Sri Guru Datta. నేను మీ కుందుర్తి బాలసురేష్ శర్మ, Sree Guru Datta జ్యోతిష మార్గదర్శిని, తిరుపతి జిల్లా నాయుడుపేట. మేము ఆదిగురు దత్తపీఠాన్ని గత సంవత్సర కాలంగా నిర్వహిస్తూ అక్కడ పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. అంతేకాకుండా గత 20 సంవత్సరాలుగా దత్తస్వామి యొక్క భక్తులుగా దత్తస్వామి యొక్క అనుగ్రహం వలన మేము ఈ స్థితిలో ఉండడం జరుగుతుంది. ఇందులో భాగంగా నేను ప్రతి సంవత్సరం కూడా మైసూరు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశీస్సులతో వారి ఆశీస్సులు తీసుకొని వారి యొక్క అనుగ్రహంతో నేను ఈ కార్యక్రమాలను కూడా చేయడం జరుగుతుంది. గత 3 సంవత్సరాలుగా ప్రతి మాస శివరాత్రికి అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం కాలంగా ఆదిగురు దత్తపీఠాన్ని నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. అందులో అర్చక కార్యక్రమాలన్నీ, అక్కడ అభిషేక కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు, ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలు, ప్రతి పౌర్ణమి, ప్రతి అమావాస్యకి అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా 2024 నవరాత్రులు పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకున్నాను. వెళ్ళిన సందర్భంలో స్వామీజీ వారు బాలస్వామి వారిని కలవమని చెప్పడం జరిగింది. బాలస్వామి వారిని కలిసినప్పుడు మనకి మేము నవకోటి దత్తహోమాలు చేస్తూ ఉన్నాము, ఇందులో భాగంగా 7వ హోమమైనటువంటి 7వ కోటి జరుగుతూ ఉంది. మీరు మీ ఆదిగురు దత్తపీఠం నందు కనుక ఈ యొక్క హోమాలు చేసుకున్నట్లయితే స్వామివారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయని చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని గత 3 నెలలుగా మనం వారిని సంప్రదిస్తూ వారికి సమయం ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు మనకు అవకాశాన్ని ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. వారి యొక్క సమయాన్ని మనకి అమూల్యమైనటువంటి సమయాన్ని మనకు ఒక 3 రోజుల పాటు కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా జనవరి 31వ తేదీ, ఫిబ్రవరి 1వ తేదీ, ఫిబ్రవరి 2వ తేదీ 2025 సంవత్సరంన మనకు స్వామివారు అవకాశాన్ని ఇచ్చారు. ఇందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది దత్తభక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి దాదాపుగా ఒక 50 నుంచి 60 మంది దత్తభక్తులు వస్తారని మనకి ఉన్నటువంటి సమాచారం. వచ్చి మన నాయుడుపేటలో వాళ్ళు ఇక్కడే వాసిస్తూ ఈ 3 రోజుల పాటు దత్తహోమాలను నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక రకంగా మా నాయుడుపేటకు అదృష్టం అని చెప్పాలి. తిరుపతి జిల్లా నాయుడుపేట టౌన్ స్వర్ణముఖి నది తీరంలో వేసినటువంటి శ్రీ ఆదిగురు దత్తపీఠం నందు యొక్క కార్యక్రమాలన్నీ కూడా స్వామీజీ వారి యొక్క ఆజ్ఞతోటి, బాలస్వామి వారి యొక్క ఆజ్ఞతోటి, గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున దత్తభక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి.
ముఖ్యంగా ఈ యొక్క దత్తహోమాల్లో కనుక మనం పాల్గొన్నట్టయితే ఈ దీనిలోనే ఉంది ఆదిగురు దత్తపీఠము అన్నాం. అంటే మొట్టమొదట గురుస్వరూపంగా వచ్చింది ఎవరయ్యా అంటే దత్తాత్రేయ స్వామి వారు మనకి గురుస్వరూపంలో రావడం జరిగింది. కాబట్టి మన నవగ్రహాల్లో కనుక గురుబలం ఎవరికైనా తక్కువగా ఉన్నట్టయితే ఈ యొక్క హోమాల్లో పాల్గొన్నట్టయితే వాళ్ళకి గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి మంచి విద్య, జ్ఞాపక శక్తి పెరగడం మొదలైనటువంటి జరుగుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారస్తులకి వాళ్ళ వాళ్ళ వ్యాపారంలో రాణించడానికి, ఉద్యోగస్తుల్లో వాళ్ళ వాళ్ళ ప్రమోషన్స్ పొందడానికి ఈ దత్తహోమం ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి హోమాన్ని నిర్వహించడానికి స్వామీజీ వారు మనకు అవకాశాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ 3 రోజుల పాటు దత్తహోమాల్లో పాల్గొని ఆ దత్తుడి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఇందుకు ముందుగా మీరు ఈ యొక్క మమ్మల్ని సంప్రదించి మీ గోత్రనామాలు ఇచ్చినట్లయితే అందులో ఈ గోత్రనామాలన్నీ కూడా మీ మీ గోత్రనామాలు చెప్పి పూజలన్నీ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను మనకి దాదాపుగా ఈ 3 రోజుల పాటు రోజుకు 20 లీటర్ల చొప్పున దాదాపు 60 కేజీల నెయ్యి మనం ఉపయోగించడం జరుగుతుంది. రోజుకు 20 కేజీల లెక్కన 60 కేజీల వడ్లు ధాన్యం, అదేవిధంగా ఒక రోజుకు 10 కేజీల చొప్పున 30 కేజీల నల్ల నువ్వులు, 30 కేజీల తెల్ల ఆవాలు మొదలైన ద్రవ్యాలన్నీ కూడా మనం ఉపయోగించడం జరుగుతుంది. ఈ 50-60 మందికి మనం వాళ్ళకి 3 రోజుల పాటు ఆతిథ్యాన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. వాళ్ళకి భోజనం మొదలైన వస్తువులన్నీ కూడా మనం చూపించాల్సి ఉంటుంది. కాబట్టి ఇందుకు గాను అనేకమైన వ్యయ ప్రయాసాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీకు తోచిన విధంగా మీరు ఆ దత్తుడి యొక్క అనుగ్రహం కోసంగా మీరు మీకు తోచినటువంటి ధన రూపేణ కానీ ద్రవ్య రూపేణ కానీ ఇచ్చి ఈ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మరి మరి తెలియజేస్తూ ఇట్లు మీ కుందుర్తి బాలసురేష్ శర్మ. జై గురుదత్త, శ్రీ గురుదత్త.